హలో అండి, ఇవాల్టి వీడియోలో రాగి రొట్టి చూపించబోతున్నాను. ఇలా రాగి పిండితో రోటీ చేస్తే బ్రేక్ఫాస్ట్లైనా లేదా లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎప్పుడైనా సరే సింపుల్గా హెల్తీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ, చాలా హెల్తీ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. అందరు చూసి వెళ్ళిపోతున్నారు. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. దాని కింద మంట పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు ఆనియన్ వేసుకోవాలి. వీటికి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు. తినే కారాన్ని బట్టి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తురుముకున్న హాఫ్ కప్పు క్యారెట్ వేసుకోవాలి. ఇంకా ఒక కప్పు శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న తోటాకు వేసుకోవాలి. తోటాకు లేకపోయినా పర్వాలేదు, ఏ ఆకురైనా పర్వాలేదు, వేసుకోవాలి. ఇదంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరొకసారి కలిపి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి సాఫ్ట్గా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడి మసైపోతుంది. ఇంకా ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో కావాల్సినంత రాగి పిండి వేసుకోవాలి. ఇందాక వెజిటేబుల్కి మనం సాల్ట్ వేసాము, ఇప్పటికి పిండికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఇలా బాగా పిసుక్కోవాలి. మనకి వెజిటేబుల్లో తేమ ఉంటుంది కాబట్టి ఇలా బాగా ఒకసారి పిసుక్కుంటే అందులో ఉన్న తేమ అంతా బయటకు వస్తుంది. మనం వెంటనే నీళ్ళంతా వేసేస్తే ఆ తేమ ఆ నీళ్ళు ఎక్కువైపోతుంది అనమాట. ఇలా అంతా కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ అయినా లేదా వేడి నీళ్ళైనా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మనం రొట్టె పిండి చేయాలంటే కొంచెం గట్టిగా కలుపుతాము, దీనికైతే లూజ్గా కలుపుకోవాలి. మనం చేతిలో తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అంతా కలుపుకున్న పిండికి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి, సాఫ్ట్ అవుతుంది పిండి అంతా. ఇంకా తర్వాత కాటన్ క్లాత్ తడి బట్ట తీసుకోవాలి. ఒక ప్లేట్ మీదన వేసుకొని ఇలా నార్మల్ వాటర్తో చేయిలా తడుముకోవాలి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా మనకు పిండి ఎంత కావాలంటే అంత ఉండ తీసుకొని ఇలా రౌండ్గా ఇలా బాగా ఒత్తుకోవాలి. రౌండ్గా భూగోళంలాగా బాగుంటుంది. నీట్గా ఇలా అంతా ఒత్తుకోవాలన్నమాట. ఇలా అంతా ఒత్తుకున్న ఈ పిండికి ఇంకా స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. దాని కింద మంట పెట్టుకోవాలి. ఈ పెనం హీట్ అయిన తర్వాత చేతిలో తీసి వేసుకోవాలి. మీకు గనక చేత్తో రాకపోతే క్లాత్ అలాగే తీసి నెమ్మదిగా రిమూవ్ చేసుకోవచ్చు క్లాత్. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పైనుంచి ఘీ అన్నా లేదా నూనె అయినా వేసుకుని కాల్చుకోవాలి. ఘీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. ఇంకా లోపల దాకా కాలడానికి అట్ల కాడ తిప్పి ఇలా హోల్స్ పెట్టుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, రంగు రుచి ఎంత బాగుంటుందో చూస్తూనే తెలిసిపోతుంది. ఇంకా అలాగే ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్. ఇది జిమ్ చేసే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో వెజిటేబుల్స్ వేసాము, ఇంకా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు పెద్దవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈవినింగ్ టైం పిల్లలకి ఇవ్వండి, ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి, అసలు మర్చిపోవద్దు.